అండి గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందరిలో నేను ఉండాలండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మా కర్రీ ఏమనుకుంటున్నారా? రామక్కాయల చట్నీ. రామక్కాయల చట్నీ ఎలా చేస్తాననేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ప్లీజ్ మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇదివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రామక్కాయల చట్నీ ఎలా చేస్తానో చూడండి. దూరం నుంచి అయితే కనిపించదు కాబట్టి వీడియో దగ్గర నుంచి అయితే తీస్తాను, చూడండి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి.
చట్నీ చేసుకోవడానికైతే ఒక కడాయిలో నూనె తీసుకున్నాను. తీసుకొని అందులో ఒక పదిహేను మిరపకాయల వరకు అయితే వేసుకున్నానండి. కారం ఉన్నాయి ఇవి. ఎందుకనంటే మిరపకాయలు ఎక్కువగా తీసుకున్నాను. ఎందుకనంటే ఇప్పుడు రామలకాయలు అయితే పుల్లగా ఉంటాయి కాబట్టి కారం అయితే ఎక్కువగా ఉండాలి కాబట్టి ఒక పదిహేను తీసుకున్నాను. కొంచెం నూనె వేసుకొని అందులో ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం సగం వరకు ఫ్రై అయ్యాక ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు మెంతి ఉంటే గుప్పెడు వేసుకోవాలి. నా దగ్గర కొంచెమే ఉంది కాబట్టి కొంచెం అయితే వేసాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. నేను ఏ చట్నీలో కంపల్సరీ పుదీనా కరివేపాకు అయితే కంపల్సరీ వేస్తానండి. ఎక్కువ కూడా వేస్తాను. టిఫిన్లలో చేసుకునే పల్లీ చట్నీలలో కూడా వేస్తాను. ఈరోజు పల్లీ చట్నీలలో కూడా వేసాను. ప్రతిరోజు వేస్తాను. పుదీనా కరివేపాకు అయితే ఎక్కువ మోతాదులో వేస్తాను. ఎందుకంటే చట్నీలలోనే మనం తీసేయకుండా తింటాము. బయట ఏ కూరలో వేసినా కూడా కరివేపాకు అయితే తీసేస్తాము. పుదీనా కూడా ఎక్కువ స్మెల్ పడని వాళ్ళు కూడా తీసేస్తారు కదా. ఈ చట్నీలో అయితేనే మనం మిక్సీ పడతాం కాబట్టి తీసేయలేం కాబట్టి నేను ఎక్కువ మోతాదులో వేస్తాను. ఇప్పుడు రామలకాయలు అయితే కడిగి పెట్టుకున్నాను. అందులో కొంచెం మెంతి జీలకర్ర పిండి అయితే వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని వాటి అన్నిటిని ఇత్తులు మొత్తం బయటికి వచ్చేలాగైతే కట్ చేయని అవసరం లేదు. వాటిని చేతితోటి ఇలా నలుపుకుంటే సరిపోతుంది. మొత్తం ఇలా ఇలా చేసుకుంటే మాత్రం తొందరగా ఉడికిపోతుంది. కూర వండినా కూడా తొందరగా ఉడుకుతుంది. ఇవైతే ఫ్రై అయ్యాయి కదా, నేనైతే ఆయిల్ కొంచెమే వేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ అయితే వాడను నేను. ఆయిల్ కొంచెం వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అదే ముకుట్లో అవైతే బయటికి తీసుకున్నాను. మిరపకాయలు, పుదీనా, మెంతి వేయించిన అయితే తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. బయటికి తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. అవి చల్లారాక మిక్సీ పట్టుకుందాం అన్నట్టుగా. అదే ముకుట్లో అయితే మనం నలిపి పెట్టుకున్న రామలకాయలను అయితే అందులో వేసి ఉడికించుకున్నాను. కొంచెం పసుపు వేసాను ఇందులో ఉడికించేటప్పుడు. పసుపు ఉప్పు అయితే వేయలేదు, ఫస్టే వేసుకున్నాను కదా ఉప్పు. ఇలా ఉడికించుకున్నాను. ఉడికించుకున్నాక ఇది చల్లారాక మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న మిరపకాయలు, పుదీనా, మెంతి, కరివేపాకు, ఒక గుప్పెడు వెల్లిపాయలు. ఎల్లిపాయలు కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి కర్రీలలో, కూరలలో కంపల్సరీ నేను ఎక్కువ మోతాదులో వేస్తాను. ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ అయితే చట్నీలలో ఎక్కువగా వేస్తాను. మనకు కొత్తిమీర తక్కువగా ఉంది కాబట్టి కొన్ని ధనియాలు కూడా వేసాను. అన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ కూడా మొత్తం ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచాపచాగా బరకగా అయితే పట్టుకుంటాను. ఏ చట్నీ చేసినా అలానే పట్టుకుంటాను. దీన్నైతే అలానే తినచ్చు, కొంచెం పోపు వేసుకొని కూడా తినచ్చు. ఇప్పుడైతే నేనైతే పోపు వేస్తున్నాను. ఒక్కొక్కసారి కూడా అలానే వేడివేడి అన్నంలో చట్నీ వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఇలానైనా కాదా, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఫస్ట్ మన వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇప్పుడైతే చట్నీ అయితే టేస్ట్ చూస్తున్నాను. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది. మళ్ళీ ఒకసారి అయితే ఉప్పు వేసాను. పులుపు కదా, ఉప్పు కారం ఎక్కువనే పడుతుంది. పుల్లటి టమాటాలనైనా పుల్లటి కూ కూరల్లోనైనా ఉప్పు కారం కొంచెం ఎక్కువనే పడుతుంది. వేడి వేడి అన్నంలోకి రామలకాయల చట్నీ వేసుకొని తిన్నానండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఈరోజైతే మాది కూర ఏం చేయలేదు, రామలకాయల చట్నీ అయితే చేశాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.